నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశం దెబ్బకు ప్రపంచ దేశాలను పాకిస్తాన్ అడుక్కుంటూ ఉంది. మా దగ్గర నిధులు నిండుకున్నాయి, దయచేసి మాకు సహాయం చేయండి, భారతదేశం మా పైన భీకర దాడులు చేస్తూ ఉందని చెప్పి ఒక పక్క పాకిస్తాన్ ప్రధాని మరియు పాక్ ఆర్మీ చీఫ్ మనం చూసుకుంటే పరారీలో ఉన్నారు. వివరాల్లోకి వెళితే భారత్ దెబ్బకు పాకిస్తాన్ అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. శత్రువు దాడులతో భారీ నష్టాలు చవి చూశాం. మాకు మరిన్ని లోన్లు ఇవ్వాలని అంతర్జాతీయ భాగస్వాములను కోరుతూ ఉన్నాం. యుద్ధ పరిస్థితులు, స్టాక్స్ పడిపోవడం వల్ల ఆర్థిక సంక్షోభంలో ఉన్నాం. దీని నుంచి గట్టెక్కేందుకు మాకు సహాయం చేయండి అని పాకిస్తాన్ ఆర్థిక శాఖ ట్వీట్ చేసింది. దీనికి ప్రపంచ బ్యాంకును ట్యాగ్ చేసింది. అలాగే ఇక ట్వీట్ వైరల్ అయిన తర్వాత ఆ యొక్క ట్విట్టర్ అకౌంట్ను ఎవరో హ్యాక్ చేశారని చెప్పి మేము ఎవరిని అడుక్కోలేదని చెప్పేసి పాక్ బుకాయిస్తూ ఉంది. ప్రస్తుతం దీనికి సంబంధించి ప్రపంచ దేశాలు ఏవి స్పందించలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.